అన్న నమస్తే. ఈరోజు మార్కాపురం ఎద్దుల సంతకు వచ్చిన. ప్రతి మంగళవారం తెల్లారుజాము నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు దాకా సాగుతుంది. ఈ వారం ఎద్దులు ఎక్కువ వచ్చినాయి, బుల్స్ ఎక్కువ వచ్చినాయి అన్న. ఇది మార్కాపురం దూరానికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ అన్న. మా ఛానల్ పేరు sailu ఇరవై నలభై. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి, చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ. రేట్లు వాటి వివరాలు అడుగుతాను. రైతు వారిగా తీసుకొచ్చి అమ్ముతుంటారన్న, ఇక్కడ కొంటుంటారు. చూడొచ్చు, మంచి మంచి కార్డు కార్డులు వచ్చినాయి. రేట్లు వాటి వివరాలు అడుగుతాను. ఒంగోలు బుల్స్ ఎక్కువ వస్తుంటాయి అన్న ఇక్కడికి. చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్లకి అందరికీ ధన్యవాదాలన్న. చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ. ఇవన్నీ ఆల్రెడీ కొన్నాయన్న, రైతు వారిగా తీసుకొచ్చే ఇవి. తెల్లారుజాము నాలుగు గంటల నుంచి మంచి మంచి రేట్లు ఉంటాయి, చూడొచ్చు, బాగానే ఉండి. ఏం బాబాయ్ బాగున్నావా? ఎద్దుల గురించి చెప్పాలయ్యా నువ్వు. ఇవిగో ఇద్దో ఏ రెండు కొన్నాయి బాబాయ్?
ఈ రెండు
ఆ రెండా? ఎంత కొన్నారు?
ఒకటి ఇరవై
ఒకటి ఇరవయా?
ఇరవై రెండు
లక్ష ఇరవై రెండు వేలు. ఇదో చూడొచ్చు.
సైజ్ ఎంత ఉంటుంది?
సైజు ఏ సైజు
యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఆరు.
చూడొచ్చు, బాగున్నా. యాభై ఆరు సైజు ఉంటుంది ఇవి?
యాభై ఆరు సైజు.
యాభై ఆరు సైజు. సేద్యం వరకు బాగానే వస్తుంటాయి ఇవి.
సేద్యం ఎద్దులు.
రైతు వారిగానా కొనేది నువ్వు?
రైతు వారికి.
నేను కొన్నది రైతు వారిగా.
రైతు వారిగా. నువ్వు రైతు వారిగా తెచ్చిందా?
నేను రైతు వారికి తెచ్చి.
ఏ ఊరు తెచ్చినావు?
నాది పెబ్బేరు, పెబ్బేరు నుంచి అమ్మడానికి.
పెబ్బేరా? చూడొచ్చు, మంచి మంచి రేట్లు ఉంటాయి అన్న ఇవి. బాబాయ్ నువ్వు ఎన్ని కాళ్ళు తెచ్చినావు? పెబ్బేరు నుంచి
నువ్వు ఎన్ని గాలు తెచ్చినట్టు? ఎన్ని?
ఎనిమిది నాలుగు.
నాలుగు గాలు తెచ్చిండు.
నాలుగు గాన్లా?
రెండు గాలు అమ్మిండు.
రెండు గాన్లు అమ్మిండా?
ఒక కాడేమో లక్ష ముప్పై వేలు, ఒక కాడేమో లక్ష ఇరవై రెండు వేలు.
లక్ష ముప్పై వేలు. ఇక వీళ్ళంతా మా దోస్తులు, వీళ్ళంతా మన బాబాయ్, వీళ్ళంతా
పగ్గాలు ఒక్కటి ఉన్నాయి.
తీస్తులే. ఇదిగో ఇద్దా కొన్నవా మీరు? చూడటానికి వచ్చారా? ఇద్దో మన బాబాయ్ కొనలే ఈయన.
కొన్నా ఇటు ఇరవై రెండు తొంభై తొమ్మిది
చెప్పు నీ ఫోన్ నెంబర్ చెప్పు. ఫోన్ నెంబర్ చెప్పు నీది. తొంభై తొమ్మిది
నాలుగు తొంభై ఎనభై తొమ్మిది పంతొమ్మిది ఇరవై ఏడు నలభై ఎనిమిది.
ఎనభై తొమ్మిది పంతొమ్మిది ఇరవై ఏడు నలభై ఎనిమిది. ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఈ ఎద్దులు కావాలనుకున్న వాళ్ళు, ఈ బుల్స్ చాలా తక్కువ రేట్లకు ఉంటాయి అన్న ఇవి. రైతు వారికి మంచి మంచి రేట్లు వస్తుంటాయి, చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ.
లక్ష ఇరవై రెండు వేలకు కొన్నా. రెండు వేల సిల్లు మన యాదవేనంటలే, ఇంకా నమ్మకం చెప్పిండు.
చూడండి, చూసుకో, అట్టేం లేదు. నీకు మీ దగ్గర ఉంటాడు.
చూపి చూపించలే చూపించలే
మా తెలంగాణ.
ఎద్దులు తీసుకొచ్చి అమ్ముతుంటావు నువ్వు?
వ్యాపారం.
వ్యాపారమా? నీ ఫోన్ నెంబర్ చెప్పు నీది.
Double nine eight nine zero two five three nine eight.
Double nine eight nine zero two five three nine eight.
వాళ్ళు కొనేదిలా ఈ number చూసి కొడతారు, ఒకటి ఫోన్ చేస్తారు.
Telangana వాసులు ఇదో ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఎద్దులు కావాల్సిన వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి, ఎవరంటే ఎవరు చేయమాకండి.
అదో వాళ్ళు కొనేదిలే చేసేది. అవి ఎంత రేటు, అవి ఎంత సైజు ఉన్నాయి.
అంత అడగలే, అట్లేం అడగడు. కానీ చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ ఎద్దులు. మంచి మంచి రేట్లు ఉంటాయి అన్న. ఇది మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ అన్న. మంచి మంచి బేరాలు సాగుతున్నాయి. ఈ వారం ఎక్కువ వచ్చినాయి ఎద్దులు కూడా ఎక్కువ వచ్చినాయి. చెప్పు పెదనా, నువ్వు నిలబడు, చంద్రకాలు పెట్టు నాయన. యో
వాళ్ళిద్దరే పెద్ద చెట్లు,
ఆ పెట్టు ఇద్దా మనన్న.
వాళ్ళిద్దరే పెద్ద చెట్లు.
ఇగో ఇవన్నీ మన బాబాయే. నెంబరు ఆల్రెడీ చెప్పామన్నా, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. ఎద్దులు కావాల్సిన వాళ్ళు మాత్రం ఫోన్ చేయండి. చూడొచ్చు
ఎవరి మధ్యలేటన్నా ఏం చదువుతున్నావు? అన్నా మొదలేటన్నా ఏం చదువుతున్నావు?
చెప్తాను,
ఏం చదువుతున్నావు?
లక్ష ఇరవై ఐదు ఇరవై ఐదు పని గ్యారంటీనా? ఒప్పుకో.
అదే అదే
చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న ఇవన్నీ. వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్, లక్ష ఇరవై వేలు ఇవి. తీసిన బాబాయిని ఎవరు? నీకు ఈ మధ్య ఫోన్ చేశారా నీకు ఎవరన్నా?
యాభై ఎనిమిది చదువుతున్నా అడుగు. రెండు అయితే ఒకటి పది, అదైతే అరవై ఐదు, అదైతే అరవై ఐదు,
అదొకటి అరవై ఐదు, ఇది
అది అరవై ఈ రెండు అయితే ఒకటి లక్ష పది.
లక్ష పదివేలు ఇవి రెండు.
ఆరు పనులు ఉన్నాయి, ఆరు పనులు ఉన్నాయి, ఆరు పనులు అడుగు నువ్వు చూడు పనికి ఒకటి నాకు వాపసు నీకు ఇబ్బంది లేదు.
ఆరు పండ్లు.
అది కనీసం రెండు చూడు పెట్టుకునే నంబరు ఐదు రోజులు డబ్బులు అవుతారు ఎవరన్నా ఎమ్మడైతే రా ముప్పై లక్ష చేద్దాం పది రోజులు పెట్టుకోండి.
అది చూడయ్యో,
లక్ష చేద్దాం చూడండి పెట్టండి, అయిపోవాలి. నీ చేతులు పెడతా బాగున్నాయి చూడు.
వచ్చిన బయటికి
లక్ష పది చదువుతున్నా, అది అరవై చదువుతున్నా, ఇది బాగున్నాయి.
అదొకటి అరవై ఐదు వేలు, ఇదేమో లక్ష పదివేలు. ఈ రెండు జత.
అలాగే పునః చదువుతున్నా దాంట్లో ఎదురు కడపని ఎదురు పోతాయి అన్నా సార్
ఉత్తరాలు కొట్ట కాలు.
నిలబడు.
అడుగుతారు చూడు.
చెప్పు బాబాయ్, ఎటు పక్క నడుస్తుంది ఇది? ఎటు పక్క నడుస్తాయి?
ఎడమల్లా? నీ నీ ఫోన్ నెంబర్ చెప్పనా?
నా నెంబరా ఎనభై నాలుగు అరవై ఐదు తొంభై ఐదు తొంభై ఎనభై ఒకటి
ఎనభై నాలుగు అరవై ఐదు తొంభై ఐదు తొంభై ఎనభై ఒకటి. ఈ నెంబర్కి ఫోన్ చేయండి ఎద్దులు కావాల్సిన వాళ్ళు. ఇది వీళ్ళంతా మన దోస్తులన్న. ఎటువంటి కాళ్ళైనా కొంటుంటాడు, అమ్ముతుంటాడు. మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి.
అది ఇంటికాడ కూడా నాలుగు కార్లు ఉన్నాయి.
ఇంటికాడ కూడా నాలుగు గాన్లు ఉన్నాయంట. కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి.
రామచంద్ర కోట అని చెప్పు.
ఇదిగా రామచంద్రకోట వాస్తవులు.
దూరం మనం
ఎద్దులు కావాల్సిన వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. ప్రకాశం జిల్లా ఒంగోలు బుల్స్ ఎక్కువ వస్తుంటాయి అన్న ఇక్కడికి. ఎక్కువ బుల్స్ మార్కెట్ ఇది. ఒంగోలు జిల్లాలో మంచి ఫేమస్ ఇది బుల్స్ మార్కెట్. మార్కాపురం జిల్లాలో, మార్కాపురం మండలం. వీళ్ళంతా మన వాళ్ళే చూడొచ్చు, బాగానే ఉండేవి.
చూసుకో.
వస్తున్నాయి ఈ ఈరోజు ఎక్కువ వచ్చినాయి. ఇదో బాబాయ్ కొన్నావా బాబాయ్?
అయిపోయింది.
ఎంత కొన్నావు? ఏ కొన్నాయి?
డెబ్బై డెబ్బై ఐదు.
ఏ
నా ఎద్దులు అవపడితే చూడు, నేను కొడితే
ఇవే ఇటుకిరా, ఎద్దులు కాడికిరా. ఇయా డెబ్బై ఐదు వేలు.
డెబ్బై ఐదు. ఈ వల్ల పోయి ఈ వల్ల దిగితే ఎర్రనా నిలబడి చూసినా పర్వాలే.
ఇవే డెబ్బై ఐదు వేలు. అది ఎటు పక్క నడుస్తుంది?
ఎటు పక్క నడిచేది తెలియదు. సంతలో ఉన్నాయి,
చేవల్ల, ఇది ఎడం వల్ల. చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న ఇవి.
సంతలో ఉన్న వాళ్ళు నమ్మకం లేదు. ఆపిలోడు
అయితే మన అన్న ఏ ఊరన్నా? వినకొండ. వినకొండ వాస్తవులు ఈ మార్కాపురం ఎద్దుల సంతకు వచ్చినందుకు చాలా ధన్యవాదాలన్న. ఇవే తీసుకొచ్చింది? ఇవి సైజు ఎంత? మూడు మూళ్ళు ఉంటాయి. చూడండి, బాగానే ఉన్నాయి అన్న ఇవి. సేద్యాన్ని సేద్యం వారిగానైనా రైతు వారిగానే తీసుకొచ్చింది నువ్వు. ఫోన్ నెంబర్ చెప్పు నీది. Seven double nine five zero six two zero seven two. ఎంత చెప్తున్నావు?
లక్ష ఐదు వేలు చెప్పారు.
లక్ష ఐదు వేలు. ఫైనల్ రేట్ ఎంత చెప్పు? తొంభై ఐదు వేలు ఫైనల్ రేటు.
బేరానికి కూర్చుని చెప్తాడు.
కాదు, అట్ట కాదు. ఇదో మన బాబాయ్, మా మా ఊరు పక్కనే మన బాబాయ్, మా పెద్ద రైతు అయినా. చూడొచ్చు, బాగానే ఉంది. వీళ్ళంతా మన దోస్తులు. వీళ్ళు పెద్ద రైతు ఆయన.
మందులు కాదు బాల చెప్పడానికి.
చేవల అది, ఇది ఏడం వల్ల అవుతుంది కదా. ఇది మార్కాపురం బుల్స్ మార్కెట్ చూడొచ్చు. ఈ వారం ఎక్కువ వచ్చిన ఎద్దులు సేద్యపరంగా చాలా వరకు సేద్యాలకు రైతు వారిగా తీసుకొచ్చి అమ్ముతుంటారు ఇక్కడికి. వీడియో చాలా లెంత్ అయింది, మూడు పార్ట్లుగా తీసినాను, త్రీ పార్ట్స్గా చూడొచ్చు, బాగానే ఉండే. ఒకసారి విజిట్ చేయండి, నేను చెప్పే రేట్లు కదా ఫైనల్ రేట్లు ఉంటాయి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
దోంగో సైజ్ అన్న ఎద్దులు. ఇదిగో మన బాబాయ్ తీసుకొచ్చాడు, మంచి బాగానే ఉంటాయి. ఇదిగో బాబాయ్ చెప్పు, వీడు వీళ్ళంతా మన దోస్తులు బాబాయ్ వాళ్ళు. ఇదిగో వీళ్ళంతా వీళ్ళు మన అన్నోళ్ళు. ఇదిగో వీళ్ళు. చెప్పు, ఏది ఎటు పక్కన నడుతాయి? ఏ సైజు ఉంటాయి?
ఎనభై ఏళ్ళు
ఎనభై వేల
డెబ్బై ఏళ్ళకి అడుగుతుంది.
ఎనభై వేలు చెబుతుంటే డెబ్బై వేలకు అడుగుతారు. అది ఈ వారం ఎక్కువ వచ్చినాయి ఎద్దులు. చూడొచ్చు అన్న, మార్కాపురం బుల్స్ మార్కెట్ ఇది. ఎక్కువ ఒంగోలు జాతి ఎద్దులే వస్తుంటాయి ఏడికి, రైతు వారిగా సేద్యానికి పరంగా వస్తుంటాయి. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఎటు పక్కన నడుస్తుంది ఇది? తెల్లది చేవల్ల, అది ఇది ఎడం పక్క. సైజు ఎంత సైజు ఉంటుంది?
ఆరేళ్ళు బెత్త ఆరేళ్ళు.
ఆరేళ్ళు. ఆరేళ్ళు ఐదు జాన్ల పెద్ద. చూడొచ్చు, బాగానే ఉండే. ఇగో ఇవి ఐదు జాన్ల పెద్ద అంటానా, చూడు బాగానే ఉండే. వీటిని కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి, డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది. చూడొచ్చు, బాగానే ఉండి.
మనం ఇవన్నీ కొచ్చేది, మనం తెచ్చి ఎద్దులు కొచ్చాయి, మనం తెచ్చి ఎద్దులే కొచ్చాయి.
బేరాలు సాగుతున్నాయన్న, మంచి మంచి బేరాలు. యూట్యూబ్ ఛానల్ ఏ ఊరు?
మాది ఎర్రన పొలంలే.
ఎవరన్నా పోదామా? యూట్యూబ్ ఛానల్ పెడతా, అన్నీ పెడతా. చెప్పు, ఏ విధంగా కొనాలి ఎద్దులను కొంటే? ఒకవేళ కొనాలనుకున్న వాళ్ళు సుడులను చూసి తర్వాత అవి అవి చూసి ఇవి చూసి కొంటారు కదా, ఏ విధంగా కొనాలి?
తప్పులు చూసి అరకలు చూసి
ఈడ ఈడ ఏముంటుంది, ఇక్కడ ఏముంటుంది, ఆ పైన ఏముంటుంది?
సుడి సాధ్యమే, ఏడుంటే తప్పు అంటారు. పైన
ఏ సుడి అది?
ఇది కుంపటి సుడి ఈడ,
ఆడ ఉండేది కుంపటి సుడి.
ఇదేం సాధ్యం,
సాధ్యం. ఇక్కడ
ఇవన్నీ సంబుడ్డే.
సంబొడ్లు. ఈడ పైన ఉంటుంది.
హాయ్, అది ఎనుగు ఎనుగు సుడి అంటారు.
ఆడికమ్మా కదలమాకమ్మా, వెనుక సుడేది. తర్వాత కాళ్ళకి కాళ్ళకి కాళ్ళకన్నీ ఒకవేళ చూసి కొనాలనుకుంటే అవన్నీ వాటి వాటి పరంగా కొనుక్కోవచ్చు, చూసి కొనకుండా రైతు వారిగానే వస్తాయి.
ఏమి లేవు కాళ్ళకు, అన్ని బాగు. ఎద్దులు తెచ్చి అమ్మిన ఈ యొక్క ఆడు.
చూడొచ్చు, మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి మార్కా మార్కాపురం ఎద్దుల సంత. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయన్న. అలానే కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.